వీడిది. రాత్రి డబుల్ బెడ్రూమ్ మన డంపింగ్ యార్డ్లో మంటలు ఆర్పటానికి ఫైర్ ఇంజన్ వచ్చింది. మేము మొత్తం ఇవన్నీ సెట్ చేస్తున్నాం. ఓళ్ళు పట్టించుకునే రాజకీయ నాయకులు లేరు, ఓళ్ళు లేరు. పొగతోని డబుల్ బెడ్రూమ్లో మనం బాగా అజ్జేస్తున్నాం. ఖలీల్ భాయ్, రాజన్న ఇద్దరు వచ్చిండ్రు. ఈ మంటలన్నీ ఆర్పటానికి ప్రయత్నించుతున్నాం. కానీ మమ్మల్ని కూడా మీరు పట్టించుకోండి కొంచెం. ఏదన్నా మీటింగ్ వస్తే అందరు రాండి. ఈ పొగతోని మనం బతకలేక సత్తున్నాం. ఏ రాజకీయ నాయకులు పట్టించుకుంటారు? అందరికి ఫోన్ చేసినాం, ఎవరు కూడా రెస్పాన్స్ లేదు. ఒక్క ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చిండ్రు, మంటలు ఆర్పుతున్నాం. ఆర్పినాక ఆర్పినాక అన్ని మనం సెట్ అవుతుంది. పొగ, పిల్లగాళ్ళు వండుకునే పరిస్థితి లేదు. ఇక్కడ మనది బాగా ఘోరంగా ఉంది. మీరు అందరూ అర్థం చేసుకోవాలని మా మనవి. ఫోర్ థౌజండ్ లొకేషన్, ఒకటో నెంబర్ రోడ్డు, రెండో నెంబర్ రోడ్డు, పదకొండో నెంబర్ రోడ్డు దాకా ఈ పరిస్థితి బాగుంది.